ఏలూరు నగరంలోని స్థానిక శ్రీరామ్ నగర్ శ్రీశ్రీ పాఠశాల ప్రాంగణంలో దసరా ఉత్సవాలు ఎంతో వైభవంగా జరిగాయి. చిన్నారులు నవదుర్గ వేషధారణలో శ్రీశ్రీ పాఠశాల నందు కొలువుదీరారు. మహిషాసురుని ఆగడాలను అంతం చేయుటకు శ్రీ కనకదుర్గ మహిషాసుర మర్దనిగా మహంకాళిగా మారిన ఘట్టాన్ని నృత్య రూపంలో విద్యార్థులు ప్రదర్శించారు. నవదుర్గలుగా, అష్టలక్ష్మీలుగా చిన్నారులు కన్నుల పండుగగా చూపర్లను ఆకర్షించారు. మరెన్నో సాంస్కృతిక కార్యక్రమాలు ఆహ్వానితులను కట్టిపడేశాయి. ఈ సందర్భంగా శ్రీశ్రీ సంస్థల అధినేత డాక్టర్ ఎంబీఎస్ శర్మ మాట్లాడుతూ దసరా హిందువుల ముఖ్యమైన పండుగని, ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగని అన్నారు. శరదృతువు ఆరంభంలోనే వచ్చే పండుగ గనుక శరన్నవరాత్రని కూడా అంటారని చెప్పారు. ఈ సందర్భంగా శక్తి యొక్క 9 అవతారాలను, వారి ప్రాధాన్యతలను ఆయన వివరించారు. బ్రహ్మదేవుని వరాల వల్ల వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలపై యుద్ధం చేసి ఇంద్ర పదవిని చేపట్టాడని, ఇంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకోగా మహిషాసురునిపై వారికి కలిగిన కోపాన్ని ప్రకాశవంతమైన తేజముగా మారిందని ఆయన అన్నారు. దుర్గాదేవి మహిషాసురునితో 9 రాత్రులు యుద్ధం చేసి అతన్ని వధించి విజయం పొందిన సందర్భంగా 10వ రోజు దశమినే ప్రజలంతా సంతోషంగా విజయదశమిగా జరుపుకుంటారని ఆయన తెలియజేశారు. విద్యార్థులు పండుగల ప్రాధాన్యతను గురించి, వాటి వెనుక ఉన్న పురాణాలు, గాథల గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో అడ్మినిస్ట్రేటివ్ ఇన్ఛార్జీలు R Divya, K Vijayalakshmi, J Sirisha, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
प्रथमं शैलपुत्रीति द्वितीयं ब्रह्मचारिणी तृतीयं चन्द्रघण्टेति कूष्माण्डेति चतुर्थकं पञ्चमं स्कन्दमातेति षष्ठं कात्यायनी तथा सप्तमं कालरात्रीति महागौरीति च अष्टमं नवमं सिद्धिदात्री च नवदुर्गा प्रकीर्तिताः। सिद्धिदात्री च।
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.